ఏం పంట మంచిగా లేదు సార్. ఇన్నాళ్ళు కేసీఆర్ గారు ఉండగా నా 10 సంవత్సరాలు డెవలప్ లేకుండా బతికినాం సార్, గొడ్డైన మనిషి అయినా అందరం. ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది, పొలాలు మొత్తం ఇట్టయినాయి, బొచ్చెడు పెట్టుబడి పెట్టినాం, ఏం ఆర్థికం లేక చచ్చే గతి అయిపోయింది సార్. ఇప్పుడు ఈ ఎట్ట తీర్పాలనో, ఎప్పుడు ఎట్లా కావాలనో ఏం ఆశ లేదు సార్.
మందు తాగి చచ్చేది, అప్పుల పాలై, అన్నిటి పాలై, జబ్బులకి రోగాలకి అటుకు తేవా ఇటుకు తేవా దేనికి తేవాలి సార్ మేము? మాకు లేక చస్తున్నాం సార్ మేము. రైతులు కళ్ళ నీళ్ళతో.
ఇన్నాళ్ళు కేసీఆర్ గారు ఉండగా ఈ మిషన్లు నడవకపోతే చేను మిషన్ తోటి పొలం కోయించినాం సార్. ఇప్పుడు చేను మిషన్ కాదు సార్, కొడవలి పెట్టి కొద్దామన్న ఆశ లేకుండా అయిపోయింది సార్.
ఆశ లేకుండా అయిపోయింది సార్.
ఆ నష్టపరిహారం మీరు గవర్నమెంట్ ఏం చేస్తారో సార్, మాకు ఏమన్నా సహాయం చేస్తేనే బతాం సార్, లేకుంటే బతకలేము.
మీ అందరి రాసుకున్న వివరాలు వీరభద్ర గారు.
వెనకట మొత్తం దేశం కాళ్ళ కింద పోయి బతికినాం సార్, ఇప్పుడు అదే గతి వచ్చింది సార్ మళ్ళా.
అదే దురదృష్టం.
ఇప్పుడు కేసీఆర్ సార్ వచ్చిన 10 సంవత్సరాలు
మీ అన్ని వివరాలు రాసిచ్చారు.
సార్.
ఇవన్నీ కూడా నేను మంత్రికి పంపుతా.
సార్.
నేను మంత్రికి ఉత్తరం రాసి మరి ఈ రకంగా రైతులు నష్టపోయినరు, ఇగో ఈ సర్వే నెంబరు, ఇంత భూమి, విచారణ చేసేసి
తీవ్రమైన
సార్, ఇగో
పరిహారం ఇవ్వాలి.
సార్, మీరే చేయాలి సార్, మీరే బతికించాలి సార్, మా ఎవరి నుంచి కాదు సార్, మేము బతకలేము సార్.
కొట్లాడదాం, కేసీఆర్ సార్ ఉన్నాడు.
సార్, ఇది
కొట్లాడదాం.
మేము చేయం సార్.
రైతుల బరాబర్ ఎండి ఉన్నాయి, అందుకే మేము రాసిస్తున్నాం. మాకు నష్టపరిహారం ఖచ్చితంగా కట్టియాలి సార్, బరాబర్ ఖచ్చితంగా కట్టియాలి. వాళ్ళు ఎస్ఆర్ఎస్పీ నీళ్ళు ఇస్తామంటేనే మేము సేద్యం చేసుకున్నాం. వాళ్ళు వారం బంద్ ప్రకటించారు కాబట్టి సేద్యం చేసుకున్నాం. మేము ఇయ్యలేము, చేయలేము అంటే మేము చేయకపోదుం సార్. అందుకే మేము చేసినాం. నష్టపరిహారం బరాబర్ కట్టియాల్సిందే, లేకుంటే
వాళ్ళు చెప్పకపోతే అడగవు.
మేము రైతులు పక్కా సార్, మా భీమ్లా తండా నుంచి రైతులను అసెంబ్లీ దాకా తీసుకుపోతాం సార్.
డిసెంబర్ 20 తారీఖు నాడు మీటింగ్ పెట్టి మన ఇరిగేషన్ శాఖ మంత్రి మన పక్కన అంటే పండుకుంటే పక్కన ఉన్నట్టే మంత్రి గారు, ఇది ఆయన నియోజకవర్గం ఇట్లా పోతే ఇట్లా వద్దనదా మన నీళ్ళు మన ప్రభుత్వంలో 86 టీఎంసీలు ఉంది బాబు, మీరు పంటలు వేసుకోండి, 46 టీఎంసీలు మీకు ఇస్తాం, 40 టీఎంసీలు మీకు సాగునీరుకు కాకుండా తాగడానికి పనికి వస్తుందని చెప్పి ప్రకటన ఇచ్చిన మంత్రి జనవరి 13వ తారీఖు నాడు మనకు అందినాయి సార్. 14, 15 వచ్చింది, బంద్ అయింది. మళ్ళీ ఫిబ్రవరిలో ఒక నైట్ అంటే ఒక నైట్ వచ్చి పొద్దున రాలే, మళ్ళీ ఇప్పటి నుంచి అప్పుడు దాకా ఇప్పుడు రాలే సార్. అరా కొర బతికి దాదాపు మామూలు నష్టం కాదు సార్. మనకు వద్దని దాకా నీళ్ళు వచ్చినాయి, వద్దు మేము కొనలేం బాబు ఈ వడ్లు పని రావన్న కూడా మనం మే జూన్ నెల దాకా ఐకేపీలో నడిపించినాం సార్. ఈ రోజు ఒక పుట్టెడు వడ్లు గిట్ల ఐకేపీ రాని పరిస్థితి ఉంది సార్. దయచేసి సార్, తప్పుడు ప్రకటన ఇచ్చి, తప్పుడు హామీలు ఇచ్చి, 420 హామీలు, 6 గ్యారంటీ, 6 సిక్స్లు సార్, అన్ని మూలకు పడే సార్. చచ్చిన శవంతో కాంగ్రెస్ ప్రభుత్వం.
మిర్చి పండించినా 20 వేలు అమ్మినాం, 20 వేలు. ఇవాళ 13, 11, 9 అమ్ముతుంది. అనాలే సార్.
నేను 2 నెలల నుంచి మొత్తుకుంటాను, కాళేశ్వరం పంప్ ఆన్ చేయండి, నీళ్ళు వస్తాయి. కాళేశ్వరం ఎక్కడ?
కేసీఆర్ వచ్చినాకనే కొత్తగా తిరిగినాం, ముందు కూడా తిరిగి ఇంట్లో తిరగకుండా ఇప్పుడేమో ఇక అంతా ఎండబెట్టారు.
వద్దన్నదా నీళ్ళు ఇచ్చిండు మా జిజారు సార్, మాకు నీళ్ళు సరిపోయినాయి వద్దు అనేదాకా ఇచ్చిండు.
కూడా పోయి ఆడవాళ్ళకి ఇస్తా, ఆగు. ఆడవాళ్ళకి అది ఇస్తా, మగవాళ్ళకి ఇది ఇస్తా అని లంచాలు పెట్టి మొత్తం మార్చి మొత్తం నాశనం చేసిండు. అంతేలా మూడభై జనాన్ని తెరు చేసిండు. వాళ్ళు ఒక్కళ్ళే కాదు కేసీఆర్
రే.
గురించి మాట్లాడుతూ ఉంటే ముఖానికి మాట్లాడట్లేదు. ఏం చేయాలంటారు?
మీది ఎట్లుండే? అది
దేవుని ఓపెన్ చేసి.
మీ అంటే సైడ్ చేయరు కొంచెం.
వన్ సైడ్ ఉంటారా నాన్న?
వన్ సైడ్.
మళ్ళా ఇట్లా వన్ సైడ్ రా.
మంచిగా చేయలే, మంచిగా వేసిన.
భాస్కర్.
10 ఎకరాలు ఎండిపోయింది, 2 ఎకరాల పొలమే పారుతుంది. 4 బోర్లు వేసినాం, ఒక బావి. నీళ్లు ఇస్తాడనే ఆశతోటి పొలం చేసినాం, నీళ్లు సుక్క రాలేదు. వారాలు తడిగా వారం వారం ఇస్తా అన్నాడు, అట్లా ఇయ్యలేదు, అట్లా ఎండిపోయింది. పోనీ బోర్లు వేస్తే పడతాయేమో పొలం పారుతుందేమో అనే ఉద్దేశంతో పుసలతాడు బ్యాంకులో పెట్టి బోర్ వేసినాం. 2 బోర్లు వేస్తే 2 బోర్లు పడలేదు.
ఇది చూడు, ఇది చూడు.
10 ఎకరాల పొలం మొత్తం ఎండిపోయిందండి. అసలు ఒక్క చుక్క నీరు లేకుండా ఎండిపోయినాయి బోర్లు. ఎట్లనన్నా చేసి దయచేసి మంత్రి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం, నష్టపరిహారం అన్న కట్టియండి, లే ఒక తడి నీళ్ళు ఇవ్వండి. ఎండిన పొలాలకు, ఇప్పుడున్న పొలాలన్న పారుతాయి, ఎండిన పొలాలకు నష్టపరిహారం ఇవ్వాలని ప్రభుత్వాన్ని కోరుతున్నా నేను.
ఎంత పెట్టుబడి పెట్టినావు?
మేము ఎకరానికి 40,000 పెట్టినామండి. మొత్తం పెట్టిన అయిపోయింది. ఇంకా తీరా ఈనేటప్పుడు మొత్తం ఎండిపోయింది. ఇంకా అది మందులు కొట్టడం కూడా అయిపోయినాయి.
మీరు ఏం కావాలని డిమాండ్ చేస్తారు?
మాకు ఎకరానికి 30,000 కట్టేయమని డిమాండ్ చేస్తున్నాం. మా పొలం మొత్తం అసలు మొత్తం ఇక్కడ నుండి మొత్తం ఎండిపోయినాయండి.
అసలు ఒక్క 2 ఎకరాల పొలం ఇంక అసలు సావు తప్ప వేరే మార్గమే లేదు. ఇక సావడం ఒక్కటే శరణ్యం. మాకు గినక ఒకవేళ ఈ నష్టపరిహారం కట్టేపోతే మేము మాత్రం మందు పోసుకొని చచ్చిపోతాం. అది ప్రభుత్వం మీదనే పడుతుంది. ప్రభుత్వానికి ఒప్పజెప్తున్నాం మేము మా బతుకులు. మేము అసలు మొత్తం ఉన్న పొలాలు మొత్తం పంటలు ఎలగటి పంటలు వేసుకున్నాం. నీళ్ళు ఎందుకు ఇస్తారు?
గతంలో ఎట్లా ఉండే, ఇప్పుడు ఎట్లా ఉన్నది?
గతంలో మంచిగానే ఉంది. గతంలో 5-6 సంవత్సరాల సంది పొలాలు పండినాయి, పండుతాయి, నీళ్ళు ఇస్తాడని వేసినాం. నీళ్ళు ఇయ్యలేదు, మొత్తం ఎండిపోయినాయి. ఇప్పుడు మేము ఏం చేయాలిగా? చావడం తప్ప శరణ్యం లేదు కదా.
కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు మంచిగా.
6 సంవత్సరాల సంది వడ్లు పండినాయి, మొత్తం పండినాయి. ఇప్పుడు మాత్రం అసలు వడ్లు అసలు ఒక్క గింజ కూడా పండే పరిస్థితి లేదు, మొత్తం ఎండిపోయింది.
మా మొత్తం కౌలు తీసుకున్నాం సార్, మొత్తం కూడా ఎండిపోయింది. ఒక ఎకరం పాతుంది, అది కూడా వరుస తల్లు, అది ఈనింది, అది కూడా పొట్ట దశలో ఉండి అప్పటి నుంచి కూడా ఆరిపోయి మొత్తం ఎండిపోయింది. బోర్లు వేయించినాము, 2 బోర్లు వేయించితే 2 బోర్లు చుక్క నీళ్లు లేవు, ఇక మొత్తం ఎండిపోయింది సార్.
ఎన్ని ఎకరాలు తీసుకోవాలి?
ఎన్ని ఎకరాలు
కౌలుకు 10 ఎకరాలు, 12 ఎకరాలు తీసుకున్నాం సార్,
ఎండిపోయింది.
మొత్తం ఎండిపోయింది సార్.
సురేష్,
బోర్ వేసినా కూడా ఒక్క చుక్క నీళ్లు రాలేదు. అందరిది అదే పరిస్థితి. కేసీఆర్ ఉన్నప్పుడు మంచిగా వచ్చినాయి మాకు. ఇప్పటికీ ఏదైనా అందరిది అదే పరిస్థితి. ఇంకా ఏం ఆయన చూస్తున్నాడు కదా, ఆయన కూడా ఒక రైతే కదా,
చూడమ్మ, పైకి చూసి మాట్లాడు.
ఆయన కూడా ఒక రైతే కదా. ఆయనే అన్ని ఆలోచించి అందరికి న్యాయం చేయాలని కోరుకుంటాం. వడ్లకు కూడా రేటు పెంచాలి. ఆడి పోయినప్పుడు 2000 అని అంటారు, ఇప్పుడు 2500 అంటారు. అమ్ముకొని పోయినప్పుడు ఇబ్బంది పెడతారు రైతుని. అన్ని ఆయనే ఆలోచించి రైతుని చూసుకోవాలని కోరుకుంటున్నాం.
ఏం పేరు?
లావణ్య, బుద్ధ లావణ్య.